విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, తెలుగుజాతి ఆత్మగౌరవానికి చిరునామాగా నిలిచిన నందమూరి తారక రామారావు ముప్పైవ వర్ధంతిని పురస్కరించుకుని నందిగామలో ఘన నివాళులు అర్పించారు. నందిగామ గాంధీ సెంటర్లో ఆదివారం ఎన్టీఆర్ నటించిన మూడు వందల రెండు సినిమాలకు సంబంధించిన అరుదైన చిత్ర స్టిల్స్ ఫోటోలతో ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను ప్రముఖులు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు నందిగామ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ తంగిరాల సౌమ్య, మాజీ మంత్రి దేవినేని ఉమా, ఎంపీ కేశినేని చిన్ని, ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య హాజరయ్యారు. అఖిల భారత ఎన్టీఆర్ అభిమాన సంఘం ఉపాధ్యక్షుడు వడ్డెల్లి సాంబశివరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ ఎగ్జిబిషన్ను నాయకులు సందర్శించి ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి దేవినేని ఉమా మాట్లాడుతూ సినీ, రాజకీయ రంగాల్లో రారాజుగా వెలుగొందిన మహానాయకుడు ఎన్టీఆర్ అని అన్నారు. తెలుగుజాతి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన ప్రజానాయకుడిగా ఎన్టీఆర్ చిరస్థాయిగా నిలిచారని తెలిపారు. మద్రాసుకు తెలుగుగంగా ద్వారా తాగునీరు, రాయలసీమకు సాగు త్రాగునీటి సౌకర్యాలు అందించిన ఘనత ఎన్టీఆర్కే దక్కుతుందని చెప్పారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్లు అనే నినాదంతో పార్టీ స్థాపించి తొమ్మిది నెలల్లోనే అధికారంలోకొచ్చి చరిత్ర సృష్టించిన మహానేత ఎన్టీఆర్కు భారతరత్న ఇవ్వాలన్న అభిమానుల ఆకాంక్ష త్వరలో నెరవేరుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఏమే ఏమేమే నీ ఉన్మత్తం కిదాటాసము ఎంత మనువు యత్నించిన మణపుర రాక హృదయ సల్యాజమానమైన నీ పర్యాసంలో నా కన్నపుటలు రైలు చేస్తున్నవే. అహో క్షీర వార శిరాక సుధాకర వరవస సముత్పన్న ఉత్తమ క్షత్రియ పరిపాలిత పరసామ్రాజ్య ధైర్యునై నిజ భుజ వీర ప్రకటిత చతుర్శముల సోర్వనేళ్లకు శత్రు సోదరుగా అగ్రజునై పరమేశ్వర పాదాభిరత పరశురామ శాస్త్ర పాలిన కనుగు మిత్రుడనై మానదుడనై మనుగడ సాగించు నన్ను చూసి ఒక్కాడది పరిసరిక ప్రవృత్తి ఏ పొగనవుతాయా? ఇప్పుడైతే కర్తవ్యము మనుటయా మరణించటయా? జయ హో జయ హో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామ జయ హో జయ హో. సోదరులారా, ఈరోజు నేను ఫోటో ఎగ్జిబిషన్ పెట్టిన కారణం, అన్నగారు ఆ రోజున తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు మరి పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చిలో పెట్టినప్పుడు ఎనభై మూడు నుంచి కూడా మహానాడు చేస్తూ ఉండేవాళ్ళం. ఆ మహానాడుకి శ్రీపతి రాజేశ్వరరావు గారు నేను ఇద్దరం కలిసి అన్నగారు నటించిన మూడు వందల రెండు సినిమాలు లో ఫుల్ ఆయన నటించిన సినిమాల యొక్క ఫోటోల్ని ఆ చిత్రపటంగా చేసి ఆ అతను పరిస్థితిగా అయ్యాడో ఆ ఫోటోలన్నింటినీ కూడా మేము ఫోటో ప్రదర్శన ద్వారా తెలియపరుస్తూ ఆ రాబోయే జనరేషన్ కూడా చూడాలని అన్నగారిని జీవితాంతం మనసులో పెట్టుకుంటానని ప్రతి సంవత్సరం కూడా మేము ఫోటో ఎగ్జిబిషన్ పెడతాను. ఆ భాగంలోనే ఈ రోజున మరి మాకు కుటుంబ ప్రభుత్వం సోదరులు బీజేపీ నాయకులు ఇద్దరు కూడా సీతారామయ్య గారు శర్మ గారు వచ్చి ఈ రోజున మా ఎగ్జిబిషన్ చూడటానికి అన్నగారు ఎగ్జిబిషన్ చూడటానికి వచ్చినందుకు ఎన్టీఆర్ అభిమాన సంఘాల తరఫున వారికి హృదయపూర్వక తెలియజేస్తూ.
ఏనా ఏదైనా సరే అన్న ఒక ధృవతారగా ప్రశ్న పత్రం మహానాడుగా మహానాడులో ఫోటో ఎగ్జిబిషన్ పెట్టడం ఆచారంగా మేము చేసుకున్న వ్యవహారంగా భావిస్తున్నాను. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఇన్ని ఏళ్ళ నుంచి కూడా పార్టీ పుట్టింది పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఎనభై నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా మేము ప్రతి సంవత్సరం కూడా అన్నగారి పేరు మీద ఫోటో ఎగ్జిబిషన్ అరేంజ్ చేస్తూనే ఉన్నాము. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, అన్నగారు ఈనాడు లేకపోయినా సరే ఆయన నటించిన మూడు వందల రెండు సినిమాలు మన దేశం నుండి కవిసార్వభౌమ విశ్వనాథ్ వరకు కూడా ఏదైతే అయినా ప్రజల్లో మెప్పు పొందాడో ఆ సినిమాలను నటించి మేము బతుకున్న కాలం ఎన్టీ రామారావు గారు ఫోటోలు ఫోటోలు ఎగ్జిబిషన్ మేము పెడుతూనే ఉంటాం. మీరందరూ కూడా ఈ రోజు నందిగాంలో అన్నగారు చనిపోయి దాదాపు ముప్పై సంవత్సరాలైనా కూడా ప్రజలు తండోపతండాలుగా చిత్రపటాలు చూడటానికి వస్తున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ శుభ సందర్భంలో ఆయన లేకపోయినా బాధగా ఉన్నా ప్రజల యొక్క ఆదరణ చూస్తుంటే మాకు ఆయన చనిపోయా లేదో అనుకుంటున్నాం. ఆయన మన మా చిరంజీవిగా మా అందరి మధ్యలో ఉంటారని ఈ సభాముఖంగా తెలియజేస్తూ అందరూ మీరందరూ ప్రతిపక్ష మా వచ్చిన అందరికీ కూడా మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.